ప్రజా బాంధవుడు, కళ్యాణదుర్గం నియోజకవర్గం సంక్షేమ అభివృద్ధే ధ్యేయంగా అహర్నిశలు కృషి చేస్తున్న Amilineni Surendra Babu గారు కళ్యాణదుర్గం MLAగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు: రెండు కోట్ల రూపాయల సొంత నిధులతో యువతకు సకల సదుపాయాలతో ఉచిత డిఎస్సి కోచింగ్, ముప్పై లక్షల రూపాయలతో నిరుద్యోగులకు మెగా జాబ్ మేళా ఏర్పాటు, యాభై లక్షల రూపాయలతో Kalyandurg premier league cricket tournament మరియు రాష్ట్ర స్థాయి కుస్తీ పోటీల నిర్వహణ, యువతకు స్వయం ఉపాధి శిక్షణ, కళ్యాణదుర్గం టౌన్లో వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రికి ఆమోదం, సొంత నిధులతో రక్తదాన శిబిరం ఏర్పాటు, సీఎంఆర్ఎఫ్ ద్వారా ఒక కోటి యాభై లక్షల విలువ గల చెక్కుల పంపిణీ, వైద్యం కోసం యుద్ధ ప్రాతిపదికన ఎల్ఓసీలు మంజూరు, పలు ప్రభుత్వ స్కూళ్లకు ఇరవై లక్షల రూపాయల సొంత నిధులతో మౌలిక సదుపాయాల ఏర్పాటు, ఎస్సీ బాలికల హాస్టల్కు పరిశుభ్రమైన బాత్రూంల నిర్మాణం, స్కూల్ పిల్లల పాఠశాలకు బస్సు సౌకర్యం ఏర్పాటు, పదిహేను లక్షల రూపాయల సొంత నిధులతో పాఠశాలల్లో క్రికెట్ కిట్ల అందజేత, అన్ని మండలాల్లో ఉన్న కేజీబీవీ స్కూళ్లకు కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు, కళ్యాణదుర్గంకు నవోదయ పాఠశాల మంజూరు, ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం, ఇరవై మూడు కోట్ల రూపాయలతో పేరూర్ కంబదూరు రోడ్ నిర్మాణం, నాబార్డ్ ద్వారా కన్నేపల్లి బ్రిడ్జ్ కోసం ముప్పై కోట్లు మంజూరు, సీసీ మరియు బీటీ రోడ్ల కొరకు అరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు, పదిహేను వందల మంది మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణతో పాటు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ. యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా పేదింటి మహిళలకు పదివేల చీరల పంపిణీ, గ్రామ జాతరల కోసం సొంత నిధులు మంజూరు. కదిరి దేవులపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సొంత నిధులతో నలభై లక్షలతో కళ్యాణ మండపం నిర్మాణం, ముప్పై లక్షల రూపాయల సొంత నిధులతో మసీదులలో మరియు కబరుస్థాన్లలో మౌలిక సదుపాయాల ఏర్పాటు మరియు కమ్యూనిటీ హాల్ నిర్మాణం, వ్యవసాయ రంగానికి రైతులకు నాలుగు వందల పద్నాలుగు ట్రాన్స్ఫార్మర్లు మంజూరు. నియోజకవర్గ రైతుల కలల ప్రాజెక్టు భైరవాణి తిప్ప పనులు ప్రారంభం. టౌన్లో ఒక కోటి పది లక్షల రూపాయలతో డంపింగ్ యార్డు పనులు. కళ్యాణదుర్గం టౌన్లో సొంత నిధులు యాభై లక్షల రూపాయలతో వాల్మీకి సర్కిల్ అభివృద్ధికి శ్రీకారం. కనకదాసు సర్కిల్ నామకరణం, అలాగే పది లక్షలతో కనకదాసు విగ్రహానికి సొంత నిధులు అందజేత. వడ్డే ఓపన్న గారి విగ్రహానికి శ్రీకారం. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు త్వరితగతిన పూర్తి చేయుటకు కృషి. కళ్యాణదుర్గం టౌన్లో సొంత నిధులతో చిరు వ్యాపారులకు తోపుడు బండ్ల పంపిణీ. కళ్యాణదుర్గం టౌన్లో ఆర్డీఓ కార్యాలయం, ఫైర్ స్టేషన్ బిల్డింగ్ కు అరవై లక్షల రూపాయలతో నిర్మాణం. తిమ్మసముద్రంలో ఇండస్ట్రియల్ పార్క్ లో ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులు, అంతర్గత రోడ్లకు నిధులు మంజూరు. విజయవాడ వరద బాధితులకు యాభై లక్షల రూపాయల ఆర్థిక సహాయం మరియు నిత్యావసర సరుకుల పంపిణీ.
కళ్యాణ్ దుర్గం టౌన్ లో ఎన్జీఓఎస్ బిల్డింగ్ కు సొంత నిధుల అందజేత. తాగునీటి కోసం నియోజకవర్గంలో ఉచితంగా డెబ్బై బోర్లు వేయించటం జరిగింది. నియోజకవర్గంలో ఫ్లోరైడ్ సమస్య లేకుండా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో నలభై మూడు ఆర్ఓ వాటర్ ప్లాంట్ల ఏర్పాటు. కళ్యాణదుర్గం టౌన్ లో అన్న క్యాంటీన్ ఏర్పాటు. ఆర్డీటీలో ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ సమస్యకు కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం కోసం కృషి.